అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి పూజ అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేదేంటి? శ్రావణమాసంలో వచ్చే శుక్రవారాలు కదా. ఆ రోజుల్లో అమ్మవారిని చాలా విశేషంగా ఆరాధిస్తాం. ఇది మనందరికీ బాగా తెలిసిన విషయమే.
అయితే ఆ శ్రావణ శుక్రవారాల కన్నా కూడా మరింత శక్తివంతమైన ఒక వ్రతముందనే ఎప్పుడైనా విన్నారా? అదేనండి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల వ్రతం. దీని వెనుకున్న అద్భుతమైన మహిమ ఏంటో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం.
అసలు ఇంత శక్తివంతమైనది అంటున్నారు కదా, ఈ మార్గశిర మాసానికి అంత ప్రత్యేకత ఎందుకొచ్చింది? మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే, ఈ ఒక్క నెలలో లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తే చాలు, ఏకంగా కోటి శుభాలు కలుగుతాయట. శ్రీ మహావిష్ణువుకు ఈ మాసమంటే చాలా చాలా ఇష్టం. మరి ఆయనకు ఇష్టమైనది ఆయన సతీమణి అయిన మహాలక్ష్మికి కూడా ఇష్టమే గదా. అందుకే ఈ మాసమంత పవిత్రమైనది.
ఈ మాసంలో మనం ఆచరించే ఈ మార్గశిర గురువార వ్రతం చేసేవాళ్లకొక గొప్ప వాగ్దానం చేస్తోంది. అదే అష్టలక్ష్మీ వైభవం.
అంటే అష్టలక్ష్మీ వైభవం అంటే కేవలం డబ్బు మాత్రమే అనుకోకూడదు. ధైర్యం, సంతానం, విజయం, విద్య, ఆరోగ్యం ఇలా 8 రకాల సంపదలు మన ఇంటికి చేరతాయన్నమాట. ఇది ఒక సంపూర్ణ సౌభాగ్యానికి ప్రతీక.
ఒక్కసారి ఆలోచించండి, మార్గశిర మాసంలో ఈ ఒక్క నెల మాత్రమే ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే మిగిలిన 11 నెలల పాటు ఆ ఇంట్లో అష్టలక్ష్మీ వైభవం వెల్లివిరుస్తుందని శాస్త్రం చెబుతోంది. ఇది నిజంగా అద్భుతమైన వరం కదా.
ఇంత గొప్ప మహిమ ఉన్న ఈ వ్రతాన్ని మరి ఎలా ఆచరించాలి? ఇప్పుడు పూజా విధానాన్ని సులభంగా అర్థమయ్యేగా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఇది మొత్తం 5 గురువారాలు చేయాల్సిన వ్రతం. ఒకవేళ మార్గశిరమాసంలో 4 గురువారాలే వచ్చాయనుకోండి, అప్పుడు పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని 5వ వారంగా తీసుకుని ఈ నోమును పూర్తి చేయాలి.
పూజా విధానం చూడ్డానికి పెద్దగా అనిపించినా ఏమాత్రం కంగారు పడక్కర్లేదు. ఈ 5 ముఖ్యమైన దశలుగా విభజించుకుంటే చాలా సులభం. మొదట ఏ ఆటంకాలు రాకుండా గణపతి పూజతో మొదలుపెట్టాలి. తర్వాత అమ్మవారిని అందంగా పువ్వులతో, బిల్వపత్రాలతో అలంకరించాలి. ఆ తర్వాత భక్తిగా షోడశోపచార పూజ చేసి కనకధారా స్తోత్రం లాంటివి చదువుకుని చివరగా వ్రతకథ వినడంతో పూజ సంపూర్ణమవుతుంది.
సరే, ఇక ఈ వ్రతంలో చాలా చాలా ముఖ్యమైన, ఇంకా చెప్పాలంటే ఒక విశిష్టమైన అంశముంది. అదేంటంటే ప్రతి వారానికి ఒక ప్రత్యేకమైన నైవేద్యాన్ని సమర్పించడం. చూడండి, ప్రతి గురువారానికి ఒక స్పెషల్ నైవేద్యం అన్నమాట. మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు మరియు తిమ్మనం, మూడవ వారం అప్పాలు మరియు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం మరియు గారెలు, ఇక ఐదవ చివరి వారం పూర్ణంబూరెలు. ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించడం చాలా ముఖ్యం. అప్పుడే వ్రతానికి పూర్తి ఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి.
సరే, వ్రతం చేసేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటి, మరి ముగింపు ఎలా చేయాలి, ఆ విషయాలు కూడా ఇప్పుడు చూద్దాం.
ఈ వ్రతం ఆచరించేటప్పుడు కొన్ని నియమాలని తప్పకుండా పాటించాలి. పూజ రోజుల్లో శుచిగా ఉండటం, గురువారాల్లో తలకు నూనె రాయకపోవటం, సంధ్యా సమయాల్లో అంటే సూర్యోదయం, సూర్యాస్తమయం అప్పుడు నిద్రపోకపోవటం, అబద్ధాలు చెప్పకపోవటం, ఇవన్నీ చాలా ముఖ్యం. ఎందుకంటే భక్తి, నిష్ఠ అనేవే ఈ వ్రతానికి ప్రాణంలాంటివి.
ఇక ఐదవ అంటే చివరి గురువారం నాడు 5 ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్లకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ల ఆశీర్వాదం తీసుకోవాలి. దీంతో వ్రతం సంపూర్ణమైనట్లే. ఈ వ్రతానికి ఉన్న మరో అద్భుతమైన ప్రత్యేకత ఏంటో తెలుసా? దీనికి మంగళగౌరీ వ్రతంలాగా అధికారికంగా ఉద్యాపన చెప్పే పద్ధతి లేదు. దీని వెనుక ఒక గొప్ప అర్థం ఉంది. అదేమిటంటే సౌభాగ్యలక్ష్మి మన ఇంట్లో శాశ్వతంగా నిత్యం కొలువై ఉండాలి అనేదే పండితుల ఉద్దేశం. అందుకే ముగింపు అనేది ఉండదు.
చివరిగా చెప్పేదేంటంటే, ఎవరైతే ఈ వ్రతాన్ని ఇంత నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ల ఇంట్లో ఐశ్వర్యదేవత అయిన లక్ష్మీదేవి కొలువుండి వాళ్లు చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని అందిస్తుందని ప్రగాఢమైన విశ్వాసం.
మరి మార్గశిర గురువార వ్రతాన్ని ఆచరించి మనందరం అమ్మవారి కృపకు పాత్రులై సిరిసంపదలు పొందుదాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః.